కళ్ళు ఎర్రగా ఉండటం అనేది కొంతమందికి నార్మల్ కావచ్చండి, కొంతమంది అది డిసీజ్డ్ సైన్ అనమాట. అంటే ఏదన్నా కంట్లో డిసీజ్ ఉన్నట్లయితే కూడా అట్లా మన కళ్ళు ఎర్రగా కనిపిస్తుంటాయి. మనం సాధారణంగా ఆలోచించినట్లయితే ఏదన్నా కోపం వచ్చినప్పుడు కానీ, ఏదన్నా స్ట్రెస్లోకి వెళ్ళినప్పుడు కానీ మనకి కళ్ళు ఎర్రగా ఉంటాయి. అంటే ఆ స్ట్రెస్ అప్పుడు బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగినప్పుడు మన కంట్లో ఉన్న బ్లడ్ వెజల్స్ కూడా కొంచెం రెడ్ అవుతాయి అన్నమాట. ఆ విధంగా ఒకటి. రెండోది కామను, మనం కళ్ళు నులుముతుంటాం ఏదన్నా కొద్దిగా దురద ఉంటే, ఇది రెండో కామన్ రీజన్ అనమాట. ఈ నుమిలినప్పుడు కూడా కళ్ళు ఎర్రగా కనిపిస్తుంటాయి, ఎస్పెషల్లీ కంజంక్టివల్ పోర్షన్, అది మనకు కనిపించేది కార్నియా పక్కనే తెల్లటి గుడ్లో ఎర్రగా ఉండేది. అంటే ఎప్పుడైతే అక్కడ రక్తనాళాలు కొంచెం పెద్ద సైజులో ఉండి ఎక్కువ నెంబర్లో ఉండి కొంచెం డైలేట్ అవుతాయి, అప్పుడు మన కళ్ళు ఎర్రగా ఉంటాయి. అలా కాకుండా ఇన్ఫ్లమేషన్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా మన కళ్ళు ఎర్రగా ఉంటాయి. కండ్ల నలక అంటారు ఇంతకుముందు, అంటే వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు. ఎక్కువ మందికి ఈ కండ్ల కలక అనేది వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, దాని నుంచి సూపర్ యాడెడ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి వస్తుంది అన్నమాట. అందుకనే వైరల్ కంజంక్టివైటిస్ వచ్చినప్పుడు స్పెట్స్ పెట్టుకోమని చెప్తారు. ఎందుకంటే స్పెట్స్ పెట్టుకోకపోతే ఆ వైరస్ అనేది ఎదుటి స్ప్రెడ్ అయిద్దేమోనని. ఒక్కోసారి ఈ కరోనాకు ముందు మనకి ఈ కండ్ల కలక కూడా కామన్గా స్ప్రెడ్ అయ్యేది ఎక్కువ మందికి. ఒక ఇంట్లో వచ్చినట్లయితే ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువ మందికి కంట్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, that is viral conjunctivitis అన్నమాట. అలానే బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ ఉన్నా కూడా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా కళ్ళు ఎర్రగా ఉండొచ్చు. మనం ఒక్కోసారి బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ దుమ్ముకి వెళ్ళి వచ్చినా, ఎక్కువ ఎండకు ఎస్పెషల్లీ బైక్ డ్రైవ్ చేసినా కూడా ప్రాపర్ హెల్మెట్ లేకుండా కళ్ళు ఎర్రగా అయిపోతాయి. ఎందుకంటే అక్కడ మనకి కంటిన్యూస్గా ఫోర్సిబుల్ ఎయిర్ తగిలి అక్కడ బ్లడ్ వెజల్స్ని డైలేట్ చేస్తాయి అన్నమాట. మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే కంటిన్యూస్గా కళ్ళు ఎర్రగా ఉంటే మటుకి కంటిని మనం చెక్ చేసుకోవాలండి. లోపల ఏదన్నా ఆక్యులర్ హైపర్ టెన్షన్ ఉన్నా, లోపల ఏదన్నా బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లం ఉన్నా, అక్లూజన్స్ ఉన్నా కూడా కళ్ళు ఎర్రగా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనం normal physiological redness of eye నుంచి pathological redness of eyes, danger డిసీజ్ను కూడా మనం కనుక్కొని దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఒకవేళ సింపుల్గా మనకి చిన్నప్పటి నుంచి కూడా బ్లడ్ వెజల్స్ కొంచెం నెంబర్ ఎక్కువ ఉండి కొంచెం ఎర్రగా ఉన్నట్లయితే దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అవి normal blood vessels. Only infection అలాంటిది ఉన్నప్పుడు మనం ఈ ఐ డ్రాప్స్ వేసుకొని దాన్ని తగ్గించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మనం ఐ డ్రాప్స్ వేసినా తగ్గనట్లయితే ఈ ఐ స్పెషలిస్ట్ని సంప్రదించి దాని కారణం ఏందో తెలుసుకొని దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేనట్లయితే ఈ రెడ్నెస్ ఆఫ్ the I దాన్ని అది దేని నుంచి వచ్చిందో ఆ డిసీజ్ నుంచి మనం పూర్తిగా చూపును కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. నా పేరు doctor Chava Anjaneyulu, senior E N T సర్జన్ని.
హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో నేను ఈఎన్టీ స్పెషలిస్ట్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో చెవి, ముక్కు, గొంతు సమస్యలకి, వాయిస్ ప్రాబ్లమ్స్కి, వాయిస్ క్వాలిటీకి, అలానే స్పీచ్ రాకపోయినా, మాటలు రాకపోయినా స్పీచ్ ప్రాబ్లమ్స్కి, ఎలర్జీ ప్రాబ్లమ్స్కి, ప్యూబ్రోఫోనియా ప్రాబ్లమ్స్కి అన్నిటికి కూడా ఇక్కడ డయాగ్నోస్టిక్ టెస్ట్లు, ట్రీట్మెంట్లు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఎస్పెషల్లీ ఎవరికన్నా చెవిలో వినికిడి తగ్గిన, ఎస్పెషల్లీ నరాలు వీక్ అయ్యి చెవిలో వినికిడి తగ్గినట్లయితే వాళ్ళకి ఇక్కడ అన్ని రకాల హీరింగ్ ఎయిడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఆ హీరింగ్ ఎయిడ్స్ని ప్రాపర్ సౌండ్ ప్రూఫ్ రూమ్లో మంచిగా హీరింగ్ టెస్ట్ చేసుకొని మనం దానికి సరిపడా మంచి హీరింగ్ ఎయిడ్ని తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది రిజల్ట్స్. పేషెంట్కి ఎలాంటి డిస్కంఫర్ట్ ఉండదు. సో ముందు మనం మంచి టెస్ట్ చేసుకొని దాన్ని మంచి హీరింగ్ ఎయిడ్ తీసుకుంటే, చాలామంది అంటారు మిషన్ పెట్టుకున్న తర్వాత సరిగ్గా వినిపించలేదండి, గుయ్యమని సౌండ్ వస్తుందండి, చెవి నొప్పి వస్తుందండి, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. మనం ప్రాపర్ హీరింగ్ ఎయిడ్ తీసుకోకపోయినా, ప్రాపర్ సైజు ఇయర్ మోల్డ్ పెట్టుకోకపోయినా, ఇవన్నీ కూడా ఇక్కడ ఆడియాలజీ స్పెషలిస్టులు చూసుకొని మంచి హీరింగ్ ఎయిడ్ని ఇచ్చి మంచి ఇయర్ మోల్డ్ కూడా ఇస్తారన్నమాట.